YSRCP పార్టీని ముందుకు తీసుకెళ్ళింది ఎవరు? భారతమ్మ రాలేదు, విజయమ్మ రాలేదు, వచ్చిన ఒకే ఒక చెల్లెలు మన షర్మిల. ఈ షర్మిల గారు అన్నగారి కోసం ఎంత కష్టపడ్డారో అందరూ చూసాము. చంద్రబాబును టార్గెట్ చేశారు. అప్పట్లో అన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీలని టార్గెట్ చేశారు, లోకేష్ని టార్గెట్ చేశారు, బాయ్ బాయ్ బాబు అన్నారు, బాయ్ బాయ్ పప్పు అన్నారు. అవి ఏమీ ఆలోచించకుండా అన్న కోసం, మా అన్న గెలిస్తే ఇచ్చేస్తాడు, మా నాన్న పాలనే వస్తుంది, మేమంతా కలిసి ఐకమత్యంగా ఉన్నాము, ఇబ్బంది లేదు, మాకు ఓటేయండి అని చెప్పి ఊరు వాడ అన్నీ తిరిగేసి 3112 కిలోమీటర్ల పాదయాత్రను అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది ఈ లేడీ. నిజంగా చెప్తున్నా, స్ట్రాంగ్ లేడీ. 3112 కిలోమీటర్లు అంటే మామూలు విషయం కాదు. అది అన్న కోసం తిరిగింది, ఏమీ ఆశించకుండా. అయినా సరే జగన్మోహన్ రెడ్డి 2019లో సీఎం అయిపోయాడు. అయిపోయిన తర్వాత చెల్లిని పక్కన పెట్టేశాడు, అమ్మని పక్కన పెట్టేశాడు. ఎందుకు పెట్టేశాడు? రాజకీయంగా ఇతను ఇంట్లో వీళ్ళకి ఎటువంటి అడ్డంకులు ఉండకూడదని చెప్పి, ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి చెల్లి వల్ల కానీ అమ్మ వల్ల కానీ ఎప్పుడు ఫ్యూచర్లో ఇబ్బంది రాకుండా ఉండాలంటే వాళ్ళని రాజకీయంగా దూరంగా పెట్టేస్తే మంచిది అని చెప్పి దూరం పెట్టేయడం జరిగింది. తర్వాత మనం అన్నీ గమనించాం కదా, అవి చేస్తాం, ఇవి చేస్తాం, అవి చెందాం, ఇవి చెందాం అని చెప్పి ఏది చెందలా. రాష్ట్రాన్ని ఒక 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు. ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకోవాలి అంటే 2019 నుంచి 24 వరకు ఎంత వెనక్కిపోయామో మాట్లాడిన తర్వాతే మిగతా విషయం దేని గురించి అయినా మాట్లాడాలి. అట్లా చేసాడు. నేను ఈరోజు ఇదంతా చెప్పడానికి కారణం ఏంటంటే, అయ్యా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు వాళ్ళని వీళ్ళని పరామర్శించడానికి వెళ్ళేది పక్కన పెట్టి అంతగా కష్టపడ్డ చెల్లిని, అంతగా మీరంటే ఇష్టం ఉన్న అమ్మకి ఏం చేశారు, ఏం చెందారు, నీ పార్టీల్లో ఏమి ఇచ్చావు, ఏం చెందావు, వాళ్ళని గుర్తింపుగా ఎక్కడైనా సరే నా చెల్లి నా కోసం ఇంత కష్టపడింది అని చెప్పి ఎక్కడైనా బహిరంగ సమావేశాల్లో చెప్పుకోగలిగావా? చెప్పుకుంటే నువ్వు గల్లంతైపోతావు, నీ ఇంట్లోనే నీకు రాజకీయ ప్రత్యర్థి ఒకళ్ళు ఎదుగుతారేమో అనే ఒక భయంతో ఎక్కడా కూడా విజయమ్మ చేసిన పనుల్ని కానీ, ఏది మన షర్మిల గారు చేసిన పనుల్ని కానీ నువ్వు బయటకు చెప్పుకోలేదు. భారతి గారిని అక్కడికి ఇక్కడికి తీసుకెళ్లేవాడివి, అంతే తప్పితే ఎంత కష్టపడి గెలిపించింది పాపం చెల్లెలు, ఆవిడని పక్కన పెట్టేశావు. తర్వాత ఇప్పటికీ కూడా నువ్వు సుప్రీంకోర్టుని కానీ ఏదైనా ఏదైతే మన వివేకానంద రెడ్డి గారి హత్యని ఏ కోర్టులో ఉందో ఆ కోర్టులకు కానీ సిబిఐ వాళ్ళకి కానీ ఏమన్నా గట్టిగా అడిగావా? మా బాబాయిని ఎవరు చంపారు నాకు తేల్చాలి అని చెప్పి అడిగావా? అడగరు. ఎందుకంటే అందులో ఉందంతా మీ టీమే కాబట్టి నువ్వు ఎంత గట్టిగా అడిగితే అంత తొందరగా కేసు క్లోజ్ చేసి అప్పుడు తెలిసిపోద్ది జనాలకి. పాపం వైఎస్ వివేకానంద రెడ్డి గారిని నిన్ను ఎంపీగా గెలిపించడం కోసం రాత్రానక పగలనక తిరిగిన వ్యక్తిని మీ వాళ్ళు చంపేశారు అంటే నిజంగా రాజకీయంలో దీనంత దుర్మార్గం లేదు అని చెప్పి నేను చెప్తూ ఉన్నా.